కావలి మండలం తుమ్మలపెంట గ్రామంలోని ముందర పొట్టమ్మ దేవాలయంలో పద్దెనిమిది గ్రామాలకు సంబంధించిన వైకాపా నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీ తదితర నాయకులు ముందర పొట్టమ్మ అమ్మవారికి నూట ఒక్క టెంకాయలు, గంగమ్మ తల్లికి యువజన నాయకులు నూట ఒక్క టెంకాయలు కొట్టి అమ్మవారికి పూజలు నిర్వహించారు. మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆరోగ్యం కుదుటపడాలని, వారు దైవ కటాక్షంతో మంచిగా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని పద్దెనిమిది గ్రామాల నాయకులు పాల్గొని భక్తితో అమ్మవారిని మొక్కుకున్నారు.
అర్ధరాత్రి పైన కూడా మంచి మనసుతో పలకరిస్తున్నటువంటి మన నాయకుడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ అని చెప్పి నిన్న వాట్సాప్ ఫోన్లో వచ్చిందని చెప్పి తెలియపరుస్తున్నాము. ఆ వాట్సాప్ చూసిన అందరూ కూడా చాలా మంది కూడా దిగ్భ్రాంతి కూడా పాలయ్యారు. ముఖ్యంగా ఆయన ఒక యాక్టివ్గా ఒక బీటెక్ చదివిన బీటెక్ పూర్తి చేసుకున్న విద్యార్థి మాదిరిగానే ఉంటాడు, కానీ ఆయన వయసు నిమిత్తం లేదు, చాలా హుషారుగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంటాడు ఆయన. అటువంటి ఆయనకి బైపాస్ సర్జరీ జరగటం అంటే నిజంగా చాలా ఇదైన బాధ అని చెప్పి మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా ఆయన పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎటువంటి పేదవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఒంటి గంట రెండు గంటల ప్రాంతం పైన కూడా మంచి మనసుతోటి ఆయన పలకరించి నాయకుల్ని ఎంతో ఎంతో గౌరవించి ఎన్నో విధాలుగా ఆయన సహాయ సహకారాలు అందించినటువంటి మంచి నాయకుడు. అటువంటి నాయకుడు ఈరోజు ఈ విధంగా జరగడం అనేది మన చాలా బాధాకరమైన విషయం అని చెప్పి మేము అందరూ కూడా తెలియపరుస్తున్నాము.
మా మాజీ శాసనసభ్యులు ఆరోగ్యం వెంటనే మెరుగుపడాలని ఆ అమ్మవారికి నూట ఒక్క టెంకాయల లెక్కన రెండు బ్యాచ్లుగా యువత బ్యాచ్ ఒక నూట ఒక్క టెంకాయ, అలాగే మా మిగతా మా రాఘవులన్నాళ్ళ బ్యాచ్ నూట ఒక్క టెంకాయ కాంబినేషన్ తోటి మా అంటే మా ఎమ్మెల్యే గారికి తొందరగా ఆయనకి కోలుకొని మళ్ళీ ఎప్పట్లాగే జనాల కోసం తిరగాలని కోరుకుంటున్నాం.
మా ప్రియతమ నాయకులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి నిన్న బైపాస్ సర్జరీ జరగడం జరిగింది. ఆయన కోలుకోవాలని మా రూరల్ మండలానికి తల్లి లాంటి ముందరపుట్టమ్మ తల్లి, అలాగే గంగాంగమ్మ తల్లి దగ్గరికి వచ్చాము. వచ్చి మా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు తొందరగా కోలుకోవాలని, ఆయనకి నిండు ఆరోగ్యం తొందరగా ఇవ్వాలని ఆ తల్లిని ప్రార్థించుకుంటూ తేడా అందరం నూట ఒక్క టెంకాయ కొట్టాము. మాకు ఆయన రోల్ మోడల్. ఎందుకంటే మేము యూత్, ఆయన యూత్ అని అనుకుంటాం. ఎక్కడికి వెళ్ళినా సరే, గేమ్స్కి వెళ్ళినా, ఫలానా దగ్గరికి క్యాంపెయినింగ్కి వెళ్ళినా ఆయన అంత యాక్టివ్గా ఉంటాడంటే అలా ఉంటుంది. కానీ ఆయనకి ఇలా జరిగిందని యూత్ కానీ అందరు ఇక్కడ వచ్చిన చుట్టుపక్కల నుంచి పద్దెనిమిది పంచాయతీల నుంచి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆ తల్లికి టెంకాయలు కొట్టుకొని తొందరగా మా దైవానికైన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ తొందరగా కోలుకోవాలని.
గౌరీలైన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అన్నగారికి ఆరోగ్యం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఆయన ఆరోగ్యం సల్లంగా ఉంటే మన రాబోయే ఎమ్మెల్యే కూడా ఆయనే కావాలని కోరుకుంటున్నాను.
బైపాస్ సర్జరీ చేయడం జరిగింది. ఆయనకి మంచి ఆరోగ్యంగా ఉండాలని, మంచి ఆయుస్సు, మంచి ఆరోగ్యంగా ఉండాలని శ్రీ ముందరపొట్టమ్మ తల్లి దేవాలయానికి కావలి రూరల్ మండలం నాయకులంతా విచ్చేసి ఆ అమ్మవారిని కోరుకున్నాము. మా సార్ తొందరగా ఆరోగ్యం మెరుగుపడి జనాల్లోకి మునుపట్లాగే వచ్చి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండాలని మేమంతా ముందరపొట్టమ్మ అమ్మవారిని కోరుకుని అమ్మవారికి ముందరపొట్టమ్మ తల్లి అమ్మవారికి నూట ఒక్క టెంకాయలు కొట్టడం జరిగింది. అలాగే గంగమ్మ అమ్మవారికి కూడా నూట ఒక్క టెంకాయలు కొట్టడం జరిగింది. మా సార్ తొందరగా ఆయుస్సు ఆరోగ్యాలతో తిరిగి రావాలని కోరుకుంటున్నాం.